Hi friends, welcome to Shyam Institute daily current affairs. August పన్నెండు రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి ఆగస్టు పన్నెండు యొక్క ఇంపార్టెన్స్ ఉందండి. ఏంటి మరి ఆగస్టు ట్వెల్వ్ అంటే ఒక టూ ఇంపార్టెంట్ డేట్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇంటర్నేషనల్ యూత్ డే, అంతర్జాతీయ యువజన దినోత్సవం జరుపుకుంటాం ఆగస్టు పన్నెండుని. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో పోర్చుగల్లోని లిస్బన్లో జరిగినటువంటి ఐక్యరాజ్యసమితి ఒక సదస్సు మేరకి, పర్టికులర్గా యూత్ పైన జరిగినటువంటి యువజన సదస్సు మేరకి, అక్కడ జరిగినటువంటి ఒక తీర్మానం మేరకి సో ప్రతి సంవత్సరం కూడా రెండు వేల సంవత్సరం నుండి ఒక అంతర్జాతీయ యువజన దినోత్సవంగా ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ యూత్ డేని మనం నిర్వహిస్తున్నాం. సో మరి అంతర్జాతీయ యువజన దినోత్సవం సో ఆగస్టు పన్నెండు ఒక ఒక ప్రత్యేకత ఏంటంటే so two thousand twenty two ప్రత్యేకత అంతర్జాతీయ యువజన దినోత్సవం అండి. సో అంతర్జాతీయ యువజన దినోత్సవం. మరి ఈ అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా సో యువజన దినోత్సవం ఎలాంటి ఇతివృత్తం ఇచ్చారు? మరి ఒక అంతర్జాతీయ యువజన దినోత్సవం ఇతివృత్తం ఏంటంటే international solidarity creating a world for all ages. International solidarity creating a world for all ages అని చెప్పి ఒక ఇతివృత్తంతో ఈ అంతర్జాతీయ యువజన దినోత్సవం అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది ఈ సంవత్సరానికి. సో ఫ్రెండ్స్, మనందరూ కూడా తెలుసు అంటే జాతీయ యువజన దినోత్సవం ఉంటుంది. జాతీయ యువజన దినోత్సవం వచ్చేసి ప్రతి సంవత్సరం సో జనవరి పన్నెండు మనము జాతీయ యువజన దినోత్సవం జరుపుకుంటాం. సో స్వామి వివేకానంద గారి యొక్క జయంతిని ప్రతి సంవత్సరం కూడా జాతీయ యువజన దినోత్సవానికి మనం భారత ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. ఆగస్టు పన్నెండు వచ్చేసి మనకి అంతర్జాతీయ యువజన దినోత్సవం అండి. అది ఆ నేపథ్యం చూసుకోవాలి. మరో విషయం ఉంది ఈరోజు ఆగస్టు పన్నెండు సో ప్రపంచ ప్రపంచ ఏనుగుల దినోత్సవం. సో ప్రపంచ ఏనుగుల దినోత్సవం అండి. సో అదొక ఇంపార్టెన్స్ అనమాట. ఈరోజు ఆగస్టు పన్నెండున మరో ఇంపార్టెన్స్ ఏంటంటే ప్రపంచ ఏనుగుల దినోత్సవం. అంటే ఏనుగుల యొక్క సంరక్షణకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ఏనుగులు అనేది అంటే ఈ యొక్క సంబంధించినటువంటి ఏనుగుల్ని మనం ఏమంటామంటే అడవుల యొక్క రూపశిల్పులని పిలుస్తారు. అంటే ఏంటంటే the architect of the forest అని చెప్పేసి ఏనుగులకు ఒక గుర్తింపు ఉంది. మరి మన దేశంలో కూడా ప్రాజెక్టు ఎల్పెంట ద్వారా సో ఎన్నో సంబ అంటే ఎన్నో సంరక్షణ చర్యలు చేపట్టడం జరిగింది ఏనుగుల యొక్క సంబంధించినటువంటి సంరక్షణ గురించి. అంతేకాకుండా ఇంకా పర్టికులర్గా చూసినట్లయితే ఏనుగులు ఓకేనా ఈ రైలు పట్టాలపైన అంటే రైల్వేలో ఏదైతే సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి అడవుల్లో ఉన్నటువంటి రైల్వే మార్గాల ద్వారా ఆ రైల్వే పట్టాలను దాటుతూ కానీ రైల్వే సంబంధించిన పట్టాలపైన ఉన్నప్పుడు ఆ రైలు యాక్సిడెంట్స్ గురై అంటే ఆ సంబంధించిన ఏనుగులు కూడా చనిపోతున్న సంఘటన కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఖాదీ విలేజెస్ ఇండస్ట్రీస్ కమిషన్ అయితే రీహాబ్ లాంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
రీహాబ్ అంటే ఇక్కడ ఏంటంటే reducing elephants human attacking with the bees అని చెప్పేసి ఒక రీహాబ్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గమనించాల్సిన విషయం అన్నమాట ఖాదీ విలేజెస్ ఇండస్ట్రీస్ కమిషన్ నేపథ్యంలో. సో వాళ్ళు ఇక్కడ ఇలాంటి ఏనుగుల సంబంధించిన సంరక్షణ చర్యలు కూడా చేపడుతున్నారు. ప్రతి సంవత్సరం అయితే రెండు వేల పన్నెండు నుండి ప్రతి సంవత్సరం రెండు వేల పన్నెండు నుండి ఆగస్టు పన్నెండు మనం ఎలా నిర్వహిస్తున్నామంటే ప్రపంచ ఏనుగుల దినోత్సవం నిర్వహిస్తున్నాం. ఇదే రోజు ఆగస్టు పన్నెండు మనకు అంతర్జాతీయ యువజన యువజన దినోత్సవం కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. సో ఇదొక ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఈ రోజు ఉన్నటువంటి మనం మరి కొన్ని కరెంట్ అఫైర్స్లో మనం చూస్తే సో ఆగస్టు పదకొండు అంటే నిన్న భారత ఉపరాష్ట్రపతిగా, భారత పద్నాలుగో ఉపరాష్ట్రపతిగా, ఎంతంటే భారత పద్నాలుగో ఉపరాష్ట్రపతిగా ఫోర్టీన్త్ ఒక వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఎవరు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది అంటే సో వారే so Jagdeep Dhankhar. So Jagdeep Dhankhar so వీరు ఒక భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేత సో వీరు రాష్ట్రపతి భవన్లో ప్రమాణ స్వీకారం అనేది జరిగిందనమాట. సో జగదీప్ ధన్ఖడ్ ఇటీవల ఆగస్ట్ ఆరు ఆగస్టు ఆరు జరిగినటువంటి two thousand twenty one twenty two August ఆరు టూ థౌజండ్ ట్వంటీ టూ జరిగినటువంటి రాష్ట్ర ఉపరాష్ట్రపతికి జరిగినటువంటి ఎన్నికల్లో జగదీప్ ధన్ఖడ్ సో మార్గరెట్ ఆల్వాపై పోటీపడి సో అత్యధికంగా ఇక్కడ seventy four point three six voting percentage vote ఓట్ల పర్సెంటేజ్తో సో గెలుపొందడం అనేది జరిగింది. గమనించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుందండి. ఏంటంటే ఇక్కడ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి వచ్చినటువంటి ఓట్ల శాతం వచ్చేసి sixty four percentage sixty four point zero three percentage కాగా ఇక్కడ ఒక ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్కి వచ్చిన ఓట్ల percentage seventy four point three six అండి. ఆ నేపథ్యం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారైతే వారు జస్టిస్ ఎన్వి రమణ, మన భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ చేత ఎన్వి రమణ గారి చేత ప్రమాణ స్వీకారం చేయబడ్డారు భా భారత పార్లమెంట్లో ఉన్నటువంటి సెంట్రల్ హాల్లో. అదే మరి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అయితే రాష్ట్రపతి భవన్లో ఒక ప్రమాణ స్వీకారం చేయబడ్డారనమాట. అది ఒకటి ఒక సంబంధించిన విషయం. మరో అంశాన్ని గమనించినట్లయితే జగదీప్ ధన్ఖడ్ వీరు రాజస్థాన్కి చెందినవారు, రాజస్థాన్లోని జుంజున్ జిల్లాకు చెందినవారు. అంతేకాకుండా ఈ జుంజున్ జిల్లా నుండి వారు వారు లోకసభ సభ్యుడిగా కూడా గెలుపొందడం జరిగింది. కిషన్గఢ్ అనే ఒక ప్రాంతం నుండి ఎమ్మెల్యే కూడా గెలుపొందినారు. తర్వాత కాలంలో సో జగదీప్ ధన్ఖడ్ సో పశ్చిమ బెంగాల్ రాష్ట్ర గవర్నర్ కూడా పనిచేయడం అనేది జరిగింది. అంటే ఉపరాష్ట్రపతి పదవిని చేపట్టక ముందు సో జగదీప్ ధన్ఖడ్ సో ఏ పదవిలో ఉన్నారంటే వారు సో మనకి పశ్చిమ బెంగాల్ రాష్ట్ర గవర్నర్గా పనిచేయడం అనేది జరిగింది. సో ఇది మనకు జగదీప్ ధన్ఖడ్ రాజస్థాన్లోని ఒక ఒక ఈ యొక్క వెనుకబడిన తరగతులకు చెందినటువంటి, అంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి చెందినటువంటి జాట్ అనే ఒక వర్గానికి వీరు ఒక చెందినవారు, జాట్ అనే ఒక కమ్యూనిటీకి చెందినవారు జగదీప్ ధన్ఖడ్ అండి. ఓకేనా, ఇక నెక్స్ట్ పాయింట్ చూద్దామండి. సో ఇంకొక విషయం గమనించాలి ఈ సందర్భంగా, ఈసారి రాష్ట్రపతి ఎన్నికలకైతే రిటర్నింగ్ అధికారిగా పనిచేసిన వారైతే మనకి రాజ్యసభ సభ రాజ్యసభ ప్రధాన కార్యదర్శి అనేటువంటి ప్రమోద్ చంద్ర మోడీ. ప్రమోద్ చంద్ర మోడీ అండి. రాజ్యసభ ప్రధాన కార్యదర్శి ఎవరండి? రాజ్యసభ ప్రధాన కార్యదర్శి సెక్రటరీ జనరల్ వచ్చేసి పిసి మోడీ లేదా ప్రమోద్ చంద్ర మోడీ ఈసారి రాష్ట్రపతి ఎన్నికలకి రిటర్నింగ్ అధికారిగా ఉన్నారు. మరి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు రిట రిటర్నింగ్ అధికారి ఎవరు పనిచేయడం జరిగిందంటే లోకసభ సెక్రటరీ జనరల్ అయినటువంటి ఉత్పల్ కుమార్ సింగ్ అండి. ఎవరండి? ఉత్పల్ కుమార్ సింగ్. సో వీరు ఒక లోకసభ సెక్రటరీ జనరల్, వీరు సో వీరు రిటర్నింగ్ అధికారిగా పనిచేయడం జరిగింది ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నికలకు సంబంధించి. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. ఇక ఇక నెక్స్ట్ వచ్చేసి ఐఎస్ఏ, ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్. అంతర్జాతీయ పరంగా ఈ యొక్క సౌర విద్యుత్ పైన పరిశోధన వినియోగాన్ని పెంపొందించడానికి ఒక వివిధ సంబంధించినటువంటి సోలార్ ప్లాంట్స్ని ఏర్పాటు చేసుకోవడానికి మనకి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక హర్యానాలోని గురుగ్రామ్ కేంద్రంగా హర్యానాలోని గురుగ్రామ్ కేంద్రంగా ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ ఐఎస్ఏ, ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్. లేదా ఐఎస్ఏ అంటే ఇక్కడ అబ్రివేషన్ చూసినట్లయితే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అని చెప్పేసి అంటామండి. ఏదని? International solar alliance. మరి ఈ సంస్థ సో ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ సంస్థ సో మరి క్యూబా దేశంలో ఒక setup of one eleven fifty one thousand one fifty eleven one one thousand one fifty megawatts of the solar ప్లాంట్ని పదకొండు వందల యాభై మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ని నెలకొల్పే విషయంతో ఐఎస్ఏ క్యూబాల మధ్య ఒక ఒక సంబంధ ఒప్పందం అనేది జరిగింది. ఇది ఒక పెద్ద, అంటే ఐఎస్ఏ చేత ఇంత పెద్ద ఎత్తున ఒక పదకొండు వందల యాభై మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ని నెలకొల్పడం అనేది ఫస్ట్ టైం కాబట్టి మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇటీవల కాలంలో అంతర్జాతీయ సౌర కూటమి చేత ఈ క్రింది ఏ దేశంలో ఈ క్రింది ఏ దేశంలో పదకొండు వందల యాభై మెగావాట్ల సోలార్ ప్లాంట్ నెలకొల్పుతున్నారు అని చెప్పేసి అన్నప్పుడు క్యూబా దేశం నెలకొల్పుతున్నారు. ఎవరి చేత అంటే ఐఎస్ఏ చేత. ఐఎస్ఏ ప్రధాన కార్యాలయం అయితే హర్యానాలోని గురుగ్రామ్లో ఉంది. ఇటీవల కాలంలో ఐఎస్ఏలో నూట ఐదవ దేశంగా చేరిన దేశం అయితే నేపాల్. ఐఎస్ఏలో నూట ఆరవ సభ్యదేశంగా రాటిఫై చెందినటువంటి అంటే ఆమోదించబడిన దేశం ఏదైతే ఉందో నెదర్లాండ్స్ దేశం. మరి ఈ నేపథ్యంలో చూసుకోవాల్సిన మరో అంశం ఉంది. ఐఎస్ఏకు ప్రస్తుతం డైరెక్టర్ జనరల్గా ఎవరు పనిచేస్తున్నారంటే అజయ్ మాథుర్ అండి. సో అజయ్ మాథుర్ అనేవారు సో ఐఎస్ఏకి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. సో క్యూబా దేశం అని మాట్లాడుతున్నాం కాబట్టి క్యూబా క్యూబా దేశ రాజధాని వచ్చేసి హవానా అండి. ఒక ప్రపంచ పంచదార పాత్ర, ఒక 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 ఇక్కడ sugar bowl of the world అని చెప్పేసి దేన్ని పిలుస్తామంటే ఇక్కడ క్యూబా దేశాన్ని పిలుస్తాం. మైగల్ డియాజ్ కెనాల్ అనేవారు క్యూబాకి ప్రజెంట్ అధ్యక్షుడిగా ఉన్నారనమాట. ఓకేనా, ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉందండి. ఓకేనా, ఇక నెక్స్ట్ చూద్దాం స్పార్క్ అండి. ఇది ఒకటి ఏంటంటే ఇస్రో చేత బెంగళూరులో మరి ఏర్పాటు చేయబడ్డటువంటి India's first virtual space museum ఏదండి స్పార్క్. అంటే స్పేస్లో ఏదైతే మనకు ఉందో ఈ స్పే అంటే మన స్పేస్లో మన భారతదేశ అంతరిక్ష మైలురాళ్ళతో పాటు అంతరిక్ష రంగానికి ఎలా మనం ఒక అంతరిక్ష రంగంలో మనం ఇలా ఈరోజు ఎన్ని మైల్ స్టోన్ సాధించాం, దానికి గల కారణాలు, దాని మనం ఉన్న రాకెట్ వ్యవస్థ కానివ్వండి, మన శాస్త్రవేత్తల కృషి కానివ్వండి, కొత్త కొత్త పరికరాల పరికరాల అన్వేషణ తయారు చేసే విధానం, అంతేకాకుండా రాకెట్లను ఆ విధంగా అభివృద్ధి చేసే విధానం, ఇవన్నీ కూడా ఇవన్నీ వీటన్నిటిపైన ఏర్పాటు చేసినటువంటి ఒక మ్యూజియమే ఈ స్పార్క్ అనే museum. The space tech park అని చెప్పేసి ఒక ఇండియాస్ ఫస్ట్ ఒక వర్చువల్ స్పేస్ మ్యూజియంని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది త్రీ డైమెన్షనల్ టెక్నాలజీతో ఇది పనిచేస్తుంది. ఇది ఇస్రో ఏర్పాటు చేయడం జరిగింది, ఇది ప్రారంభించడం జరిగింది అనమాట. కాబట్టి భారతదేశంలో తొలి వర్చువల్ స్పేస్ మ్యూజియం ఎక్కడ ఏర్పాటు చేశారంటే స్పార్క్ని అది బెంగళూరులో ఏర్పాటు చేయడం అనేది జరిగిన అంశాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇస్రో మరి నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఏర్పాటు చేయబడ్డటువంటి సంస్థ ఇస్రో. సో మరి ఇస్రో కన్నా ప్రధాన కార్యాలయం వచ్చేసి బెంగళూరులో ఉంది. అండ్ ఇస్రోకి అయితే ప్రజెంట్ చైర్మన్ అయితే so S Somanath, so S S Somanath ఇస్రోకి present chairman అనేది ఉండడం జరిగింది. ఈ మధ్యనే ఇస్రో మన August seven two thousand twenty టూన small satellite launch vehicle ద్వారా సో మన ఈఓఎస్ జీరో టూ అనే ఒక ఉపగ్రహాన్ని, ఆజాదీ షాట్ అనే ఒక ఉపగ్రహాన్ని పంపించింది. కానీ కొన్ని సాంకేతిక కారణాల రీత్యా అది కక్షలో సరిగా ప్రవేశపెట్టని పరిస్థితి ఉంది. సో అది కొంచెం ఫెయిల్యూర్ అయిన సందర్భం మనకు కనబడుతుంది. అంతేగాని దాంతోపాటుగా ఇంకా మనకి ఈ సంవత్సరం అయితే మూడు ఉపగ్రహాల ప్రయోగాలు, మూడు ఒక రాకెట్ ప్రయోగాలు ఒక విజయవంతమైన ఇస్రో చేత ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై రెండున P S L V C four C fifty two ద్వారా మూడు ఉపగ్రహాలు అండ్ ఒక June twenty two two thousand twenty టూన మనకి కౌరు అంతరిక్ష కేంద్రం నుండి ప్రయోగించినటువంటి జీశాట్ ట్వంటీ ఫోర్ ఉపగ్రహం అండ్ జూన్ ముప్పై రెండు వేల ఇరవై రెండున పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ త్రీ ద్వారా పంపించబడ్డటువంటి మూడు సింగపూర్ చెందిన ఉపగ్రహాలు కూడా విజయవంతంగా కక్షలోకి చేరిన విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి అస్సాం మిజోరం మధ్య. సో మనకి ఈశాన్య రాష్ట్రాల్లో పర్టికులర్గా చూసినట్లయితే సో అస్సాము అరుణాచల్ ప్రదేశ్ మధ్య, అస్సాము తర్వాత ఒక మేఘాలయ మధ్య, ఈ సో ఈ రాష్ట్రాల మధ్య ఏంటంటే బౌండరీ ఇష్యూస్ ఉన్నాయి. ఇవి ఈ మధ్యకాలంలో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి ఏం ఒక పేమా ఖండు తుంగన్ మధ్య జరిగినటువంటి ఒప్పందాల వల్ల కొంత సాల్వ్ అయింది. ఇది బౌండరీ ఇష్యూ అస్సాం అరుణాచల్ ప్రదేశ్ మధ్య. అస్సాం మేఘాలయ మధ్య కూడా ఒక సంబంధించినటువంటి బౌండరీ ఇష్యూ ఉండేది పన్నెండు ప్రాంతాలు, అందులో ఆరు ప్రాంతాలు సాల్వ్ అయింది. సో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ, మేఘాలయ ముఖ్యమంత్రి వచ్చేసి కోన్రాడ్ సంఘం మధ్య జరిగినటువంటి ఒక ఒప్పందం ద్వారా, శాంతి ఒప్పందం ద్వారా. మళ్ళీ ఇప్పుడు అస్సాం మిజోరం మధ్య, అస్సాం అస్సాం మిజోరం మధ్య మిజోరం రాజధానిలో ఐజ్వాల్, మిజోరం రాజధాని ఐజ్వాల్లో జరిగినటువంటి ఒక సంబంధించినటువంటి ఒక శాంతి ఒప్పందం ద్వారా త్వరలో అస్సాంకు మిజోరం మధ్య ఉన్నటువంటి కొన్ని బౌండరీ సారీ బార్డర్ డిస్ప్యూట్స్ ఏదైతే ఉన్నాయో, ఈ యొక్క సరిహద్దు వివాదం ఏదైతే ఉందో అది సద్దుమణిగే అవకాశం ఉంది. అస్సాం మిజోరంతో సుమారుగా one sixty four point six kilometres యొక్క బౌండరీని, సరిహద్దుని కలదు. సో కొన్ని ప్రాంతాల్లో మనకి అంటే బ్రిటిష్ వారి కాలం నుండి ఈ ఈ సంబంధించినటువంటి ప్రాంతాల మధ్య వివాదం అనేది ఉంది. త్వరలో మళ్ళీ ఈ ఐజ్వాల్లో ఈసారి సమావేశం, త్వరలో అక్టోబర్ కానీ నవ నవంబర్లో కానీ మరో సమావేశం అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ, మిజోరం ముఖ్యమంత్రి జోరామ్ తంగల మధ్య మరొకసారి ఇది ఆ గువహతిలో సమావేశం కాబోతుంది. అప్పుడు ఇంకా శాంతి ఒప్పందాలపైన సంతకాలు చేయబోతున్నట్టు ఇరు రాష్ట్రాలు ప్రకటించడం జరిగింది. కాబట్టి మనకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన డిఫరెన్స్ ఏంటంటే ఇటీవల కాలంలో ఈ క్రింది ఏ ఈశాన్య రాష్ట్రాల మధ్య బార్డర్ డిస్ప్యూట్ ఏదైతే ఉందో, ఒక సరిహద్దు వివాదం సద్దుమనడానికి ఈ ఏ రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం అవుతున్నారు. అస్సాంతో ఇప్పుడు మూడు రాష్ట్రాలతో వివాదాలు సద్దుమణుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అస్సాం మిజోరాం మధ్య, అస్సాం అరుణాచల్ ప్రదేశ్ మధ్య, అస్సాం మేఘాలయ మధ్య. సో ఆ నేపథ్యాన్ని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. డిజిటల్ కరెన్సీ ఇన్ ఇండియా అంటే ఏదైతే క్రిప్టో కరెన్సీ మనం అంటున్నామో, సో మనకి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఒకటి మధ్య ప్రపంచంలో ఈ అభివృద్ధి చెందుతున్నటువంటి లేదా కొన్ని అభివృద్ధి చెందినటువంటి దేశాలు ఒక ఇరవై దేశాలకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థల్ని అధ్యయనం చేసి మరి ఈ క్రిప్టో కరెన్సీ కానీ డిజిటల్ కరెన్సీని కానీ ఎలా యూజ్ చేస్తున్నారు, మొత్తం ఒక వంద శాతానికి తీసుకొని ఆ శాతం ప్రజల్లో ఎంతమంది యూజ్ చేస్తున్నారని చెప్పేసి అన్నప్పుడు, సో ఇది United Nations Conference on Conference ఒక United Nations Conference Trade and Development అనే సంస్థ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఏర్పాటు చేయబడ్డ ఒక యునైటెడ్ నేషన్స్ ఒక Conference on the Trade and Development సంస్థ. దీనికి ప్రజెంట్ అయితే రెబెక్కా గ్రిన్స్పాన్ అని చెప్పేసి ఒక ఒక వారు వీరు డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు, రెబెక్కా గ్రిన్స్పాన్. సో మరి వీరు యునైటెడ్ యుఎన్సిటిడికి ఒక డైరెక్టర్ జనరల్గా నియమితులైన తొలి మహిళగా ఉంది రెబేకా గ్రిన్స్పాన్. వీరిచ్చిన నివేదిక ప్రకారం అయితే ప్రపంచంలో డిజిటల్ కరెన్సీని యూజ్ చేస్తుంది the pers the the population of the some countries, particular the twenty countries owned the digital currency. Digital కరెన్సీని, క్రిప్టో కరెన్సీని యూజ్ చేసుకున్నటువంటి ఒక సొంతంగా కలిగినటువంటి అంటే సొంతంగా వాళ్ళు అందులో లావాదేవీలు జరుపుతున్నటువంటి శాతాన్ని ప్రజల్లో తీసుకున్నట్లయితే ఒక ప్రపంచంలో అయితే మన భారతదేశం ఎన్ ఎన్నో స్థానంలో ఉందంటే ఏడో స్థానం ఉంది. మొత్తం ఇరవై దేశాల్లో చూసినట్లయితే ఏడో ఏడో స్థానం ఉంది. ఎంతమంది ఎంత శాతం ప్రజలు ఈ యొక్క డిజిటల్ కరెన్సీని ఓన్ చేసుకుంటున్నారు, కొనుగోలు చేసుకున్నారంటే సెవెన్ పాయింట్ త్రీ పర్సెంటేజ్, పర్టికులర్గా క్రిప్టో కరెన్సీని సెవెన్ పాయింట్ త్రీ పర్సెంటేజ్ అనమాట. శాతం మనం seven point three percentage own చేసుకున్నాం, ఏడో స్థానం ఉన్నాం ప్రపంచంలో. మరి మొదటి స్థానం అయితే Ukraine twelve point seven percentage people ఈ యొక్క డిజిటల్ కరెన్సీని ఓన్ చేసుకున్నారు. Russia eleven point nine percentage, Venezuela ఒక ten point three percentage, Singapore nine point four and Kenya and America. So వీటి తర్వాత ఇండియా మనం సెవెంత్ ప్లేస్లో ఉండడం జరిగిందండి. ఇది ఒక ఇన్ఫర్మేషన్. ఇది మనకి ఎందుకోసం అంటే డిజిటల్ కరెన్సీ అంటే ఇక్కడ క్రిప్టో కరెన్సీ మాత్రమే మనకి తీసుకోవడం జరిగింది. క్రిప్టో కరెన్సీ అనే ఏదైతే ఉందో అయితే మనకి ఇక్కడ బిట్ కాయిన్ లాంటివి. కానీ త్వరలో మనమైతే R B I Reserve Bank of India చేత అంటే ఈ క్రిప్టో కరెన్సీలో అయితే థర్డ్ వ్యక్తి యొక్క ప్రమేయం ఉంటుంది. వేరాజ్ నీకు డిజిటల్ కరెన్సీ మనకి ఏదైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా త్వరలో విడుదల చేస్తాం అని చెప్పేసి మన బడ్జెట్ కూడా ప్రకటించడం జరిగింది నిర్మలా సీతారామన్ గారు. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసే డిజిటల్ కరెన్సీ అనేది రాబోతుంది. సో మా నేపథ్యంలో చాలా పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి ఆర్థిక వ్యవస్థలు. నెక్స్ట్ ఇది పడాంగ్ అండి. పడాంగ్ ఇది ఒక ప్లేస్, ఇది ఒక హిస్టారికల్ మాన్యుమెంట్. ఇది ఎక్కడ ఉందంటే ఈ పడాంగ్ అనేది సో సింగపూర్లో ఉంది. సింగపూర్లో ఉంది. ఎన్నో సమావేశాలకి, ఎన్నో ఉద్యమాలకి, ఎన్నో సంబంధించినటువంటి ఒక ఒక త్యాగాలకి, ఎన్నో వ్యూహాలకి ఒక సింబాలిక్గా నిలిచింది ఈ యొక్క పడాంగ్ ప్లేస్. ఇలాంటి పడాంగ్ ప్లేస్ని మన ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఈ సింగపూర్ దేశం యొక్క యాభై ఏడవ జాతీయ దినోత్సవం సందర్భంగా సింగపూర్ ప్రభుత్వం ఏమని ప్రకటించిందంటే ఇది ఒక జాతీయ చారిత్రాత్మకమైనటువంటి కట్టడంగా ప్రకటించింది. It is a national మాన్యుమెంట్గా, ఒక చారిత్రకమైనటువంటి ఒక ఒక సంబంధించిన ప్రాంతంగా ప్రకటించింది. ఇలా సింగపూర్లో ఇప్పటివరకు ఎన్ని ప్రకటించారంటే డెబ్బై నాలుగు ప్రకటించారు. ఈ పడాంగ్తో కలుపుకొని ఏంటంటే ఇది డెబ్బై ఐదవ చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి ఒక ఒక హిస్టారికల్ మాన్యుమెంట్గా, ఒక నేషనల్ మాన్యుమెంట్గా ఇది గుర్తించబడుతుంది అనమాట. ఒక చారిత్రక కట్టడంగా ఏదది పడాంగ్ ప్రాంతం, ఒక చారిత్రక ప్రాంతంగా. ఇది మనకు కూడా సంబంధం ఉంది. ఏంటంటే పాడక్ అనే ప్రాంతం జూలై నైన్టీన్ ఫార్టీ త్రీలో జూలై నైన్టీన్ ఫార్టీ త్రీలో సో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక నా వారు ఢిల్లీ చలో అనే ఒక నినాదాన్ని ఇక్కడ నుండే ఇవ్వడం జరిగింది. ఏది పడాంగ్ ప్లేస్. కాబట్టి ఈ ఈ విధంగా మనకి పడాంగ్ ప్లేస్ మనతో కూడా మన భారతదేశంతో కూడా సంబంధం ఉన్న ఉన్నది కాబట్టి సో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి కే మాయాతేవర్. కే మాయాతేవర్ ఒక రాజకీయ నాయకుడు, కురువృద్ధుడు. వీరు ఒక వృద్ధాప్యం కారణంగా మరణించడం జరిగింది. సో మాయాతేవర్ సో వీరు వీరి ప్రత్యేకత ఒకటి ఉంది. అఫ్ కోర్స్ వాళ్ళు డిఎంకే పార్టీలో చేరాడు గతంలో, కానీ అంతకన్నా ముందు అతను అన్నా డిఎంకే పార్టీ ఉండేది. అన్నా డిఎంకే అంటే ఆల్ ఇండియా అన్నా ద్రావిడ మున్నేట్ర కజగం. మరి మధురర్ గోపాలన్ రామచంద్రన్ ప్రారంభించినటువంటి పార్టీ. రెండు ఆకులు దీని యొక్క పార్టీ గుర్తు, ఆల్ ఇండియా అన్నా ద్రావిడ మున్నేట్ర కజగం. ఈ పార్టీ నుండి లోకసభకి సభ్యుడైన తొలి వ్యక్తి ఎవరంటే కే మాయాతేవర్, అన్నా డిఎంకే పార్టీ నుండి. తమిళనాడులోని దిండిగల్ నుండి నైన్టీన్ సెవెంటీ త్రీలో వీరు లోకసభకి ఎన్నికయ్యారు. సో ఇటీవల మరణించారన్నమాట. తర్వాత వీరు డై డిఎంకే పార్టీలో చేరారు ద్రావిడ మున్నేట్ర కజగంలో. కానీ ఇక్కడ పాయింట్ ఇక్కడ ఏంటంటే అన్నా డిఎంకే పార్టీ నుండి తొలి లోకసభ సభ్యుడు ఎవరంటే కే మాయాతేవర్, వారు మరణించడం జరిగింది అనేది ఇక్కడ ఇంపార్టెన్స్గా ఉండాలి, వార్తల్లో వ్యక్తిగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో సో ఒక సంబంధించినటువంటి సదస్సు జరిగింది. విశ్వ సద్భావన ఈవెంట్ జరిగింది. విశ్వ సద్భావన సదస్సు అందరితో విశ్వంలో అందరితో బాగుండాలనేది ఒక సదస్సు జరిగింది. దీనికి కేంద్ర సాంస్కృతిక సహాయ శాఖ మంత్రి, కేంద్ర విదేశీ వ్యవహారాల సహాయ సహాయ మంత్రి, సో మన భారత సహా దేశం చెందినటువంటి వీరు మీనాక్షి లేఖి అక్కడ పాల్గొనడం జరిగింది. మన భారత విదేశాంగ సహాయ మంత్రి అండ్ సాంస్కృతిక శాఖ మంత్రి. సో పాల్గొన్న సందర్భంలో అక్కడ National Institute of the Design Melbourne, మెల్బోర్న్లో ఉన్నటువంటి National Institute of the Design చేత ఒక పుస్తకం ప్రారంభి ఒకటి విడుదల చేయబడింది. Heartfelt the legacy of the faith, the legacy of the faith అంటే భారతదేశంలో సిక్కు మతస్థులకు ఇస్తున్నటువంటి ఒక విలువ, వాళ్ళకు ఉన్నటువంటి కార్యక్రమాలపైన ఈ బుక్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఒక ప్రధానమంత్రిగా చేస్తున్నటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా అందులో ప్రచురించడం జరిగింది అనమాట. Heartfelt the legacy of the faith and Modi at twenty dreams meet delivery. ఇది మనకి మన భారతదేశానికి చెందినటువంటి బ్లూ క్రాప్ డిజిటల్ ఫౌండేషన్ వాళ్ళు ఒక బా నరేంద్ర మోడీ గారు తన రాజకీయ జీవితం ట్వంటీ ఇయర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా అంటే గుజరాత్ ముఖ్యమంత్రి నుండి భారత ప్రధానమంత్రిగా ఆ సంబంధించిన విషయాలపైన రాసిన పుస్తకం అన్నమాట. ఇది ఇది బ్లూ క్రాఫ్ట్ ఫౌండేషన్ వాళ్ళు విడుదల చేశారు. ఇది దీన్ని మరొకసారి అక్కడ ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకాలు రచయితలలో అండ్ కార్యక్రమంలో ఎవరు విడుదల చేశారు లాంటి అంశాలు ఇక్కడ ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ అండి మనకి జమ్మూ కాశ్మీర్కి చెందినటువంటి జమ్మూ కాశ్మీర్లోని కరాహ్ అనే ప్రాంతంలో ఒక పదకొండు సంవత్సరాలకు సంబంధించినటువంటి ఒక పిల్లవాడు, ఒక ఎవరైతే సాన్నిధ్య శర్మ. సో సాన్నిధ్య శర్మ ఏ పద ఏడో తరగతి చదువుతున్నాడు. ఇతను ఒక పుస్తకం రాసిండు, ఒక నలభై పోయమ్స్ రాసిండు అనమాట. ఆ పోయమ్స్ పుస్తకమే రస్టీ స్కైస్ గోల్డెన్ విండ్స్ అనేది. రస్టీ స్కైస్ గోల్డెన్ విండ్స్ ఈ పుస్తకాన్ని ఈ పదకొండు సంవత్సరాల సాన్నిధ్య శర్మ సో జమ్మూ కాశ్మీర్ చెందిన వీరు రాయడం జరిగింది. బ్లూ రోజ్ పబ్లిషర్స్ దీన్ని విడుదల చేశారు. అయితే ఈ పుస్తకాన్ని అధికారికంగా విడుదల చేసింది ఏంటంటే ఎవరంటే కేంద్ర మంత్రి అయినటువంటి ఎవరు జితేంద్ర సింగ్ దీన్ని విడుదల చేయడం అనేది జరిగింది. Rusty and skies golden winds పుస్తక రచయిత వచ్చేసి పదకొండు సంవత్సరాల వ్యక్తి, పదకొండు సంవత్సరాల బాలుడు సన్నిధ్య సాన్నిధ్య శర్మ, వీరు జమ్మూ కాశ్మీర్కి చెందినవారు. ఇది మరొక పుస్తకం మనకు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మనకు న్యూస్లో ఉందండి. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మన కోల్కతా కేంద్రంగా ఉన్నటువంటి geological survey of India. So geological survey of India ఉంటుందండి, zoological survey of India. So fauna of Thattekad bird sanctuary, ఏదైతే ఫౌన్ బర్డ్ శాంక్చురీ అంటే ఇది తటకేడ్ అనేది ఇక్కడ ఎక్కువ మనకి చూసినట్టయితే కేరళ సంబంధించిన ప్రాంతం. అంటే కేరళలో కొంచెం జంతుజాలం అనేది ఒక ఈ యొక్క సంబంధించినటువంటి జంతుజాలం ఇది ఏమంటారంటే ఎండేంజర్డ్ అవుతుంది, థ్రెటన్ అంటే కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటుంది, బట్ ఉనికికి అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఉందన్నమాట కేరళ ప్రభుత్వం ఇచ్చిన report, threatened animals of the Kerala అనే రిపోర్ట్. ఈ రిపోర్ట్ ఆధారంగా zoological survey of India fauna of the Thattekad bird sanctuary ఆ ఫౌనా ఏంటి, ఆ సంబంధించిన జంతుజాలం ఏముంది అని చెప్పేసి ఒక సంబంధించిన పుస్తకాన్ని రాయడం జరిగింది, విడుదల చేయడం జరిగింది. Fauna of the Thattekad bird sanctuary పుస్తకాన్ని ఎవరు విడుదల చేశారు, ఇలాంటి అంశాలు ఇక్కడ ఇంపార్టెన్స్గా చూసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక దీపక్ సింగ్ రాసిన పుస్తకం. ఎవరి గురించి రాశారు దీపక్ సింగ్ అంటే ఉత్తరప్రదేశ్ చెందినటువంటి ఒక వ్యక్తి. వారు ఒక త్యాగానికి సింబల్గా, ఒక సింబల్ ఆఫ్ the సాక్రిఫైస్గా వారు ఎంతో కృషి చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో కార్గిల్ యుద్ధ సమయంలో వీరమరణం పొందినటువంటి ఒక వారే సుబేదార్ యోగేంద్ర సింగ్ యాదవ్ జీవిత విశేషాలపైన రాసిన పుస్తకం. సో వారికి అతి చిన్న వయసులోనే పరమవీర చక్ర వచ్చింది ఒక మరణానంతరం. ఆ యొక్క journey of honorary captain Subedar ఒక యోగేంద్ర సింగ్ యాదవ్ ఇండియాస్ యంగెస్ట్ పరమవీర చక్ర ఒక ఛాంపియన్ అని చెప్పేసి ఒక జీవిత చరిత్ర ఆధారంగా బ్రేవో యాదవ్ అనే పుస్తకం రాశారు. ఇది విడుదల కావడం జరిగింది. కాబట్టి బ్రేవో యాదవ్ అనే పుస్తక రచయిత ఎవరు అనేది ఇక్కడ దీపక్ సింగ్ అని. ఎవరండి? దీపక్ సింగ్ పుస్తక రచయిత. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అంటాం. దుబాయ్ కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ. సో ఒక మూడు దేశాలకు ఒక మరో మూడు దేశాలకు సభ్యత్వ హోదా ఇవ్వడం జరిగింది. సో ఈ మూడు దేశాలతో కలుపుకొని మరి ఒక ఐసీసీలో సభ్య దేశాల సంఖ్య నూట ఎనిమిది చేరింది. అందులో కంబోడియా, ఉజ్బెకిస్తాన్ అంటే ఆసియా ఖండానికి చెందినటువంటి ఈ రెండు దేశాలకు సభ్యత్వం ఇచ్చింది. అండ్ కోట్ డి ఐవరీ ఆఫ్రికా ఖండానికి దేశానికి చెందినటువంటి, ఇవి ఆసియా ఖండం, ఇది ఆఫ్రికా ఖండానికి చెందినటువంటి కోట్ డి ఐవరీ ఈ దేశాలు కూడా సభ్యత్వం ఇచ్చింది. ఈ మూడు దేశాలతో కలుపుకొని అంతర్జాతీయ క్రికెట్ మండలిలో ప్రస్తుతం సభ్య దేశాల సంఖ్య ఎంతకు చేరిందంటే నూట ఎనిమిదికి చేరింది. అండ్ ఐసీసీకి అయితే ప్రస్తుత చైర్మన్గా పనిచేస్తున్న న్యూజిలాండ్ వారు వారే గ్రేగ్ బార్క్లే. ఎవరండి? గ్రేగ్ బార్క్లే అనేవారు. సో ఐసీసీకి ప్రజెంట్ అయితే అధ్యక్షుడిగా, అది చైర్మన్ సారీ ఐసీసీకి చైర్మన్గా పనిచేస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి టీ ట్వంటీ మ్యాచెస్లో ఒక రికార్డ్ సాధించడం జరిగింది. సో వారే వెస్ట్ వెస్టిండీస్ క్రికెటర్ అయినటువంటి కిరాన్ అడ్రియాన్ పోలార్డ్. సో మనకు పోలార్డ్ అని చెప్పేసి అతను బాగా పిలుస్తారు, కిరాన్ అడ్రియాన్ పోలార్డ్. ఎందుకోసం అంటే ఇతను లండన్లో జరుగుతున్నటువంటి ఏదైతే మనకు ఒక ప్రీమియర్ లీగ్ మ్యాచెస్ ఉన్నాయో లండన్ స్పిరిట్ తరపున ఇతను పోటీ పడుతున్నాడు. కానీ ఎగనెస్ట్ the Manchester original పైన పోటీ పడుతున్నారు. సో ఇతనైతే మనకు పోలార్డ్ లండన్ స్పిరిట్ తరపున ఆడుతున్నాడు. ఏదైతే మాంచెస్టర్ ఒరిజినల్తో ఆడుతున్నప్పుడు అతనికి ఇది ఆరు వందల టీ ట్వంటీ మ్యాచ్ అయిందనమాట. ఇలా ప్రపంచంలోనే అత్యధికంగా ఆరు వందల టీ ట్వంటీ మ్యాచెస్ ఒకలో పాల్గొన్నటువంటి ఏకైక క్రీడాకారుడిగా, క్రికెటర్గా పోలార్డ్ గుర్తించబడ్డారు. వారి తర్వాత ప్లేస్లో ఎవరున్నారంటే డ్వేన్ బ్రావో ఐదు వందల నలభై మూడు టీ ట్వంటీ మ్యాచెస్ ఉన్నారు. తర్వాత షోయబ్ మాలిక్, మరి ఒక డ్వేన్ బ్రావో, షోయబ్ మాలిక్ షోయబ్ మాలిక్ ఒక ఫోర్ సెవెంటీ టూ సంబంధించినటువంటి ఒక టీ ట్వంటీ మ్యాచెస్ ఆడాడు. క్రిస్ గేల్, వీరు కూడా వెస్టిండీస్ అండి. డ్వేన్ బ్రావో, క్రిస్ గేల్స్ కూడా ఒక వెస్టిండీసే. అండ్ షోయబ్ మాలిక్ వచ్చేసి పాకిస్తాన్. సో క్రిస్ గేల్ నాలుగు వందల అరవై మూడు అండ్ రవి బోపరా నాలుగు వందల ఇరవై ఆరు సంబంధించిన మ్యాచెస్తో ఇలా ఒక తర్వాత ప్లేస్లో మనకు ఐదో ప్లేస్లో ఉండడం జరిగిందనమాట. సో ఇది టీ ట్వంటీ మ్యాచెస్లో సాధించినటువంటి అత్యధిక మ్యాచ్ల రికార్డ్ అనమాట. ఇవ్వండి మనకి ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై రెండు నాటి ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.